Welcome to V1 news Telangana. Bodhan police స్టేషన్లో ఈరోజు గణేష్ ఉత్సవ కమిటీ మరియు శాంతి కమిటీ సంయుక్త సమావేశం జరిగింది. సమావేశానికి ఏసీపీ బోధన్ శ్రీనివాస్, విద్యుత్ శాఖ AE Krishna, municipal manager Ramesh, శాంతి కమిటీ సభ్యులు, గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు హాజరయ్యారు. సమావేశంలో అధికారులు మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలని సూచించారు. మండపాల వద్ద భద్రతా చర్యలు తీసుకోవడం, విద్యుత్ సమస్యలు లేకుండా ముందస్తు ఏర్పాట్లు చేయడం, శబ్ద కాలుష్యం నివారణ కోసం డీజేలను ఉపయోగించకూడదని స్పష్టం చేశారు. ఊరేగింపులు కూడా క్రమబద్ధంగా చట్ట ప్రకారంగా జరగాలని చెప్పారు. ఎస్హెచ్ఓ బోధన్ మాట్లాడుతూ ప్రజలు పోలీసు సూచనలు పాటించాలని, పండుగను శాంతియుతంగా జరుపుకోవాలని కోరారు.
రాబోయే గణేష్ పండుగ ఉత్సవానికి సంబంధించి ఈ సమావేశానికి వేదికపై అలంకరించిన నగర పెద్దలు మరియు ఈనాటి గణేష్ ఉత్సవ కమిటీ మరియు మండప నిర్వాహకులకు, పత్రికా మిత్రులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం. మనము ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం గణేష్ పండుగని జరుపుకోబోతున్నాము. అందరికీ ముందుగా శుభాకాంక్షలు, వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ కూడా దసరా మిగతా పండుగలకు మన వినాయక చవితి పండుగకు డిఫరెన్స్ ఏంటంటే, మిగతా పండుగలు అందరూ అన్నీ కూడా మన ఇళ్ళల్లో వేసుకుంటాము. వినాయక చవితి మాత్రం మనం వీధిలో బయట ఆరు బయట రోడ్ల పైన చేసుకుంటాం. సో ఇది ఒక జాతీయ సమైక్యత కోసం లాగా ఉంటుంది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి వ్యక్తి వాళ్ళు అందరూ కూడా కలిసి సంతోషంగా ఈ పండుగని జరుపుకుంటాము. గత ఎన్నో సంవత్సరాలు జరుపుకుంటున్నాము, ఇంకా కూడా జరుపుకుంటాము. దీనికి ఎక్కడ మన బోధన పట్టణంలో కూడా అందరూ కూడా సహకరిస్తారని అందరూ చెప్పారు. చాలా సంతోషము. మాకు మీ అందరి సహకారం లభిస్తే మాకు చాలా చాలా బలం వచ్చినట్టుంది. అందరూ కూడా మీరందరూ కోఆపరేట్ చేస్తున్నారు, చాలా సంతోషం. అదేవిధంగా మనము కొన్ని విషయాలు మాత్రం తెలుసుకోవాలి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కొన్ని విషయాలు, ముఖ్యంగా ఏంటంటే మనం రోడ్ల మీద గణేషులు పెట్టేటప్పుడు అంబులెన్సులు ఉంటాయి. ఈ అంబులెన్సులు కంపల్సరీ దారి ఇవ్వాలి. అంబులెన్స్ పోయేంత దారి మాత్రం కంపల్సరీ రోడ్ల పైన అవి ఉండేటట్టు చూసుకోండి. పోవాలి, మీరు ఏదైనా పక్కకు పెట్టుకోండి, కానీ దారి పోయేటట్టు ఉండాలి. అదేవిధంగా ఈ వర్షాకాలం కాబట్టి మండపాలు అన్నీ కూడా టార్పాలిన్ కప్పుకోవటము, ఎత్తుల ఒక డయాస్ కట్టి దాంట్లో విగ్రహాన్ని పెట్టుకోవటం, నీళ్లు రాకుండా. అదేవిధంగా కంపల్సరీ మన ఆర్గనైజర్లు ఎవరైతే మనం గణేష్ ఆర్గనైజరు గణేష్ మన విగ్రహం పెట్టుకుంటారో వాళ్ళు కంపల్సరీ కూడా అందుబాటులో ఉండాలి, అక్కడే ఉండాలి. తర్వాత మనం అఖండ దీపం పెట్టుకుంటాము. అఖండ దీపం కూడా ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉండాలి కాబట్టి ఎప్పుడు అందుబాటులో ఉండాలి. ఒక ప్రమిదలో పోసి దీపం పెట్టి, ఒక ఇసుక పోసి దాంట్లో దానిపైన ప్రమిద పెట్టి మనం దీపం పెట్టుకుంటాము. అది ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉండాలి. అదేవిధంగా రాత్రి సమయంలో ఈ పశువులు, కుక్కలు, కోతులు ఇంకా వచ్చి మనము పండ్లు, పూలు ఎన్ని ఉంటాయి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రసాదం నైటు ప్రసాదం లడ్డూలు కూడా దొంగతనం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవన్నిటి కూడా మీరు వాటిని మన విగ్రహాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనం ఉన్నది. ఇది మనం భక్తితో చేసుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విగ్రహాలకు అందుబాటులో ఉండాలి. మనం విగ్రహం దగ్గరే అందుబాటులో ఉండాలి. ప్రతిరోజు చెక్ చేస్తారు. మన క్లస్టర్ డివైడ్ చేసాము, వారు వస్తారు, వారు వచ్చి చెక్ చేసుకుంటారు. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ కృష్ణాష్టమి సందర్భంగా హైదరాబాద్లో మొన్న బండ్లగూడలో, తర్వాత కామారెడ్డిలో కూడా ఒక ఇన్సిడెంట్ అయినాయి కరెంటు తోటి. కాబట్టి మీరందరూ కూడా గణేష్ మండప నిర్వాహకులు అందరూ కూడా ఈ వైరు డైరెక్ట్ కాకుండా డైరెక్ట్ కొండేసి తీసుకుంటారు, కనెక్షన్ తీసుకుంటారు. అది చాలా ప్రమాదం, హై వోల్టేజ్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా అట్లా చేయకండి. ఇంటి నుంచి తీసుకోండి, లేదంటే ఊడిపోతుంది. సో అటువంటివి కూడా తొందరగా అవడానికి కూడా అవి కూడా ఏర్పాటు చేసాం. మిగతా అధికారులతో కూడా ఈ మీటింగ్ పెట్టేసి ఎన్ రూట్లో ఉండే ట్రీస్ కానీ, ట్రీ కటింగ్ కానీ, రోడ్లు అండ్ ఇవన్నీ కూడా చూసుకుంటాము. అదేవిధంగా మనము చక్రేశ్వర్ నుంచి బయలుదేరేటప్పుడు కూడా.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.